విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికి తీసేందుకు తల్లిదండ్రులు తమ వంతు కృషి చేయాలని high court retired judge justice Chandrakumar అన్నారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లోని ఆర్యవైశ్య భవన్లో ఇటీవల విడుదలైన పది ఇంటర్ ఫలితాలలో ప్రతిభ కనపరిచిన జిల్లాలోని స్వర్ణకారుల కుటుంబాలకు చెందిన విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభా పురస్కార కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా high court retired judge justice Chandrakumar హాజరై విద్యార్థులను సత్కరించి ప్రోత్సాహ బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో చంద్రకుమార్ మాట్లాడారు. తల్లిదండ్రులు విద్యార్థులను ఎప్పటికప్పుడు ప్రోత్సహిస్తూ చదువుల్లో రాణించే దిశగా చూడాలన్నారు. విద్యార్థులు ఇష్టంతో చదివి భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సినీ హీరో సంపూర్ణేష్ బాబు, బలగం సత్యనారాయణ, రాజయ్య, జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షులు రంగు శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి శ్రీరామోజు రాజు, జిల్లా సుల్తానాబాద్ పట్టణ కోశాధికారి కనపర్తి భాస్కరాచారి పాల్గొన్నారు.
కొంతమంది ఐఏఎస్ అని చెప్పారు, కొంతమంది మేము సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతామని చెప్పారు, ఒకరిద్దరు మేము సైన్యంలో చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఎవరు కూడా మేము జడ్జి అవుతామని కానీ వకీల్ అవుతామని చెప్పారు. ఎవరు కూడా మేము జడ్జి అవుతామని కానీ వకీల్ అవుతామని చెప్పారు. సరే, ఇది ఏంటి మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించాలంటే లేదా మన పిల్లల్ని గొప్పవాళ్ళు చేయాలంటే మనం ఏం చేయాలి? నాకు చాలా జ్ఞాపకం ఉంది, నేను ఐదో క్లాస్ ఆరో క్లాస్ ఉన్నప్పుడే మా నాన్నగారు నాకు చెప్పారు, నువ్వు ఐఏఎస్ చేయాలా ఐఏఎస్ చేయాలని చెప్పేసి ఒక మోటివేషన్, ఎంకరేజ్మెంట్. తల్లి కానీ తండ్రి కానీ టీచర్స్ కానీ గుర్తించాలి పిల్లల్ని, పిల్లల ప్రతిభను గుర్తించాలా, పిల్లలు ప్రోత్సాహం ఇవ్వాలి. ఏ తల్లిదండ్రులు అయితే పిల్లలు ప్రోత్సాహిస్తారో, ఏ టీచర్స్ అయితే పిల్లలు ప్రోత్సాహిస్తారో.